మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ గారికి అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారికి డిఎస్పీ గారికి సిరిసిల్ల సర్కిల్ ఇన్స్పెక్టర్ మొగలి గారికి ఎస్ఐ శ్రీకాంత్ గారికి పోలీస్ అధికారులకు అదేవిధంగా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా మరి నాతో పాటు విచ్చేసినటువంటి రాజకీయ నాయకులందరికీ మా పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ చెట్లు నాటడానికి మీ చేసినటువంటి మన మహిళా సోదరి మనలకు కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ ఒక గొప్ప ఆలోచన ఉంటే మనిషి గొప్పగా తయారవుతాడు మన పక్కన ఉన్నటువంటి మనిషి చాలా గొప్పడు గొప్ప ఆలోచనతోని ఒక ఐపీఎస్ సాధించి మరి ఒక గొప్ప ఆలోచన ఇల్లంతకుంట మండలంలో చెట్లు నాటాలి దానికి ఉన్న ప్రాముఖ్యతను మనకి ఇప్పుడే చెప్పినారు ఈరోజు చెట్లన్నీ అడవులన్నీ తరించుకుపోతూ ఉన్నాయి మనిషి ఎక్కడ పడితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతోనో అభివృద్ధి అడవులను నరికేస్తూ ఉన్నాడు మరి సార్ చెప్పినట్టు ఎస్పీ గారు చెప్పినట్టు ఒక రెండు ము ముప్పై నలభై ఏళ్ళ తర్వాత దాని ప్రభావాలు చూపుతూ మనకు తెలుసు ఇవాళ రేపు మనం అందరం కూడా ప్రపంచమంతా గగ్గోలు పెడుతూ ఉన్నది కాలుష్యం నివారించాలి గర్భన ఉద్గారాలను తగ్గించాలి కాలుష్యం పెరిగిపోయింది ఇది మన మానవ మనోగడికే రేపు ముప్పు వాటిల్లుతుంది ఎందుకనంటే మనం చూస్తూ ఉన్నాం ఈరోజు